political vibes ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, వర్ధన్నపేట నియోజకవర్గంలో hitention వాతావరణం ఉన్నది. సో అక్కడ మాజీ ఎమ్మెల్యే ఆరూరి రమేష్ను పోలీసులు అరెస్ట్ చేసినట్టయితే సమాచారం ఉన్నది. ముఖ్యంగా ఏంటంటే మిత్రులారా, వర్ధన్నపేట మున్సిపాలిటీ ఎన్నికలు జరిగినాయి. సో ఆ నేపథ్యంలో అక్కడ కొంత hitention వాతావరణం, మొత్తానికైతే అక్కడ బీఆర్ఎస్ ఘన విజయం సాధించిందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. అంటే రాజకీయాలకు అతీతంగా మాట్లాడుకుంటే అక్కడ ఏంటంటే కాంగ్రెస్కు ఒక పెద్ద షాకే. అంటే నేను కూడా కొన్ని సర్వేలు నిర్వహించిన అక్కడ వర్ధన్నపేటలో ఆ సర్వే రిపోర్ట్స్ కూడా నేను పెట్టిన జనరల్గా. మిత్రులారా, అంటే అక్కడ ఫైండింగ్స్ కొన్ని కాంగ్రెస్కు బిగ్ షాక్ అనడం కంటే అక్కడ ఉన్న ఎమ్మెల్యే kr nagaraju గతంలో నిజామాబాద్లో పోలీస్ కమిషనర్గా పనిచేసిన నాగరాజు గారికి ఒక బిగ్ షాక్ తగిలింది. ఎందుకంటే ఆడ ప్రజలు ఏంటంటే నాగరాజును ఇష్టపడడం లేదు, నాగరాజు పైన వ్యతిరేకత ఉన్నది. ఇవన్నీ కూడా మేము ఫైండ్ చేసినాయి. మా ఫైండింగ్స్ ఏంటి అనేది కూడా చెప్తా ఉన్నాం. సో దీంతో కోపం రావచ్చు, ఎమ్మెల్యే కోపం రావచ్చు, ఎమ్మెల్యే అనుచరులకు కోపం రావచ్చు, ఇది కామన్. కానీ మేము సర్వేలో గమనించిన అంశ అంశాలు క్లియర్గా చెప్తా ఉన్నాం. అంటే మాకు అక్కడ ముందే తెలుసు నాగరాజుకు స్పష్టమైన మెజార్టీ రాదు, మూడు నుండి నాలుగు స్థానాలు వస్తాయనే తెలుసు. సో ముఖ్యంగా మరి అక్కడ ఆరూరి రమేష్ని ఎందుకు అరెస్ట్ చేసిర్రు, మరి అక్కడ వ్యతిరేకత నాగరాజు పైన వ్యతిరేకత ఎందుకు వచ్చింది, మరి అక్కడ hitention వాతావరణం ఎందుకున్నది ఇప్పుడు, మరి అక్కడ ఎవరు చైర్మన్ కాబోతా ఉన్నారు, ఎవరికి ఎన్ని సీట్లు వచ్చినాయి, మరి పరిస్థితులు అక్కడ చేతులు దాటిపోయినాయి, పరిస్థితులు ఎట్లున్నాయి అనేది మేము ముందుకు తీసుకొచ్చే ముందు ఈ యొక్క వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో రాయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. మిత్రులారా, వర్ధన్నపేట మున్సిపాలిటీలో మొత్తం టోటల్గా పన్నెండు వార్డులు ఉన్నాయి మిత్రులారా. సో దీనికి సంబంధించి ఇండిపెండెంట్స్ నిలబడ్డారు, బీఆర్ఎస్, బీజేపీ అందరినీ మూడు పార్టీలు ప్రధాన పార్టీలు, కాంగ్రెస్ ప్రధాన పార్టీలు నిలబడ్డాయి. సో మొత్తం వార్డులు వచ్చేసి వార్డులు పన్నెండు వార్డులు వచ్చినాయి టోటల్గా, టోటల్ వార్డ్స్ టోటల్ పన్నెండు వార్డులు ఉన్నాయి. సో ఈ పన్నెండు వార్డులలో బీఆర్ఎస్కు అత్యధిక మెజార్టీ వచ్చింది. ఇక్కడ హంగ్ వచ్చిన దానికంటే ఏంటంటే బీఆర్ బీఆర్ఎస్కు మెజార్టీ ఎక్కువ వచ్చింది, ఆరు వార్డులు బీఆర్ఎస్కు వచ్చినాయి. బీజేపీకి సున్నా, బీజేపీకి ఒక్క వార్డు కూడా రాలేదు, సున్నా. అలాగే ఇండిపెండెంట్ అంటే మనం ఇండిపెండెంట్కు కూడా మనం అక్కడ సర్వేలో క్లియర్గా మనం ఇచ్చినాం, ఇండిపెండెంట్ కంపల్సరీ గెలుస్తాడని చెప్పేసి ఇండిపెండెంట్ ఒకటి. ఇకపోతే కాంగ్రెస్కు ఐదు స్థానాలు వచ్చినాయి. సో ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే కాంగ్రెస్ అధికారంలో ఉన్నది, కాంగ్రెస్కి ఎక్కువ స్థానాలు రావాలి. మరి aroori ramesh తిరిగి అంటే బీజేపీ నుండి మళ్ళీ తిరిగి గర్వాపస్ రావడానికి ఒక ఆరు ఏడు రోజులలోనే పరిణామాలు ఇంత పరిణామాలు జరిగినాయి. అంటే వర్ధన్నపేట నియోజకవర్గంలో ఇక భవిష్యత్తులో నాకు తెలిసి కాంగ్రెస్ గెలిచే అవకాశాలు ఉన్నాయి, ఇందులో నో డౌట్.
నెక్స్ట్ రాబోయే గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్లో కూడా వర్ధన్నపేటకు సంబంధించి పదమూడు డివిజన్లు ఉంటాయి. సో ఆ పదమూడు డివిజన్లలో కూడా మెజార్టీ స్థానాలు బీఆర్ఎస్, తర్వాత బీజేపీ గెలిచే అవకాశాలు ఉంటాయి తప్పితే కాంగ్రెస్కు చాలా కష్టం. ఎందుకు కారణం ఎందుకంటే ఈ విషయాలు క్లారిటీగా తెలి చెప్పుకోవాలి మనం. సో దీన్ని సెటరైట్ కూడా చేసుకోవచ్చు, ఎమ్మెల్యే సెటరైట్ చేసుకోవచ్చు. ఎందుకంటే ప్రతిదీ విశ్లేషణ, రాజకీయ విశ్లేషణ అనేది కులంకుశంగా ఉన్నది ఉన్నట్టు లేనిది లేనట్టు క్లారిటీగా చెప్తాం మనం. మనకు అలవాటు కట్టే కొట్టే తెచ్చినట్టు. ఈ సుత్తి చెప్పడం, సుత్తి వీరభద్రాల యొక్క మాట్లాడడం మనకు తెలియదు. సో మిత్రులారా, ఇక్కడ కాంగ్రెస్కి ఐదు వచ్చింది. మరి అక్కడ hitention వాతావరణం ఎందుకున్నదంటే మొదటగా ఇందులో ఈ కాంగ్రెస్కి ఐదు వచ్చిన దాంట్లో పన్నెండవ వార్డు ఉంటుంది మిత్రులారా. ఈ పన్నెండవ వార్డు ముందు బీఆర్ఎస్కి వచ్చిందని చెప్పారు. అంటే బీఆర్ఎస్కు ఏడు స్థానాలు వచ్చినట్టుగా చెప్పారు. తర్వాత మళ్ళీ ఏం జరిగిందో ఏందో తర్వాత మరి ఆ పన్నెండవ వార్డు అనేది కాంగ్రెస్ ఖాతాలో వేసిండ్రు. సో దీంతో అక్కడ రీకౌంటింగ్ చేయండి అని చెప్పేసి రిక్వెస్ట్ చేసిండ్రు. ఎమ్మెల్యే aroori ramesh కూడా అక్కడ రిక్వెస్ట్ చేసినట్టు కొన్ని వేల మంది అక్కడ జమ కూరినరు బీఆర్ఎస్ కార్యకర్తలు, గెలిచిన వాళ్ళు వాళ్ళందరూ కూడా. సో అక్కడ రీకౌంటింగ్ పెట్టలేదు. సో దానివల్ల అక్కడ రాస్తారోక చేయడము, ఆరూరి రమేష్ను పోలీసులు అదుపులోకి తీసుకోవడము, అరెస్ట్ చేయడము, పోలీస్ స్టేషన్ తరలించడం ఇవన్నీ జరిగిపోయినాయి. సో అక్కడ ఉద్రిక్తత వాతావరణం ఉన్నదని కూడా అనుకోవచ్చు. రీకౌంటింగ్ చేస్తే అయిపోతుంది. ఎందుకంటే ఇక్కడ రీకౌంటింగు ఆల్రెడీ బీఆర్ఎస్ ఒక డివిజన్ గెలిస్తే, పదకొండో డివిజన్ బీఆర్ఎస్ గెలిస్తే దాన్ని రీకౌంటింగ్ చేయించిర్రు, మళ్ళీ రీకౌంటింగ్ చేసిర్రు. సో చేస్తే మళ్ళీ బీఆర్ఎస్ఏ గెలిచింది అక్కడ. అట్లనే మరి పన్నెండో డివిజన్ కూడా రీకౌంటింగ్ చేస్తే అయిపోతుంది. మరి కలెక్టర్ గారు ఏం చేస్తున్నాడు? కలెక్టర్ గారు ఎన్నికల బాధ్యత మొత్తం కలెక్టర్ గారిదే కదా. సో కలెక్టర్ గారు కూడా చర్యలు తీసుకోవాలి, ఎన్నికల కమిషన్ కూడా చర్యలు తీసుకోవాలి. ఏమవుతుంది, గెలిచేటోడు ఒక్క ఓటుతో గెలిచిన ఏమైనా వేల కోట్ల ఆడ ఉండే ఏడెనిమిది వందల ఓట్లు, ఆ ఏడెనిమిది వందల ఓట్లు లెక్క పెట్టడానికి ఎంత టైం పడుతుంది? కాబట్టి అంటే సింపుల్గా అయిపోయేదాన్ని అక్కడ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం రావడానికి గల ప్రధాన కారణం ఏంటంటే రీకౌంటింగ్ చేయకపోవడం. ఇది నెంబర్ వన్ పాయింట్. సో ఇక అది పక్కా పెడదాం మిత్రులారా. సో మనం సర్వే చేసినప్పుడు మనము బీఆర్ఎస్కు ఏడు ఇచ్చినాము, కాంగ్రెస్కు మూడు ఇచ్చినాము, ఒకటి బీజేపీకి ఇచ్చినాము, ఒకటి ఇండిపెండెంట్ ఇచ్చినాము మిత్రులారా. సో ఇది మనం సర్వేలో ఇచ్చినాయి. సో దానికి విరుద్ధంగా ఏంటంటే ఇక్కడ బీజేపీ ఒక్కటి కూడా గెలవలే, సున్నా. ఇది ఏడుకు ఆరు వచ్చినాయి. అంటే లెక్క ప్రకారం అయితే ఏడుకి ఏడు వచ్చినట్టే, మరి ఇక్కడ ఒకటి మిస్ అయిందని చెప్పేసి బీఆర్ఎస్ శ్రేణులు అంటా ఉన్నారు. అలాగే కా ఒక్కొక్కటి మాత్రము కాంగ్రెస్కు ఒకటి పెరిగింది. సో ఇది జరిగింది. మరి ఇది హంగా కాదా? ముఖ్యంగా ఏంటంటే స్పష్టమైన మెజార్టీ అంటే పన్నెండులో ఏడు రావాలి. ఇండిపెండెంట్ మీద డిపెండెంట్ ఉంటుంది మిత్రులారా. సో ఇప్పుడు ఇప్పటికీ ఇండిపెండెంట్ను కాంగ్రెస్ వాళ్ళు కారులో ఎక్కించుకొని తీసుకుపోయారని కొంతమంది అంటారు. లేదు, ఇండిపెండెంట్ అయిన బీఆర్ఎస్ రేపలే బీఆర్ఎస్ రేపలే కాబట్టి మళ్ళీ బీఆర్ఎస్కే ఓటేస్తారని మరికొంతమంది అంటారు. ఇక పోతే ఇక్కడ ఎక్స్ అఫీషియో ప్రభావం ఉండదు. ఎందుకంటే ఎక్స్ అఫీషియో నాగరాజుకి ఎక్స్ అఫీషియో కాంగ్రెస్కి ఎంత ఉన్నాయో అలాగే ఆరూరి రమేష్కి కూడా ఎక్స్ అఫీషియో అంత ఉన్నాయి. కాబట్టి ఎక్స్ అఫీషియోతో సమస్య లేదు, ఇండిపెండెంట్ అయినా డిసైడింగ్ ఫ్యాక్టర్. సో కాబట్టి ఇండిపెండెంట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇక పోతే కాంగ్రెస్ అట్టర్ ఫ్లాప్ షో. మొత్తం telangana మొత్తం కాంగ్రెస్ దూసుకపోతూ ఉంటే వర్ధన్నపేటలో మాత్రం కాంగ్రెస్ అట్టర్ ఫ్లాప్ షో. చాలా గెలిచిన స్థానాలు కూడా చాలా కష్టంగా గెలిచింది. ఒక నా మూడు స్థానాలు అయితే చాలా కష్టంగా గెలిచింది. సో అట్టర్ ఫ్లాప్ షో ఎందుకు, కారణం ఏంటిది అంటే సర్వేలో కొన్ని విషయాలు, సంచలన విషయాలు వెల్లడైనాయి. మరి అవి నాగరాజు మీద ఉన్న ఆరోపణలు కావచ్చు, అవి సెట్ చేసుకోవాల్సిన అవసరము స్థానిక ఎమ్మెల్యే నాగరాజు మీద ఉంటుంది. సో మరి ఆ ఫైండింగ్స్ ఏంటి అంటే నెంబర్ వన్ పాయింట్ వాళ్ళు ఏం చెప్తారు అంటే జర్నలిస్టులను కూడా ఏర్పాటు చేయడట. నెంబర్ టూ పాయింట్ ఏంటంటే కార్యకర్తలను కూడా ఏర్పాటు చేయడంట. నెంబర్ త్రీ పాయింట్ ఏంటంటే పెద్ద పెద్ద క్యాడర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళను కూడా గుర్తుపట్టడు, పేర్లు కూడా గుర్తున్నాయట. ఇది చాలా నెగిటివ్ అయిపోయింది. ఇక పోతే ఇంటికి పోతే డోర్లు మూసి ఉండడం, ఇంటి ఆయనను కలవాలంటే హన్మకొండకే రావాలి, డోర్లు మూసి ఉండడం, ఇవన్నీ చాలా ఆరోపణలు వచ్చినాయి. సో ఇవన్నీ కనుక వర్ధన్నపేట ఎమ్మెల్యే నాగరాజు సెట్ చేసుకోకపోతే ఖచ్చితంగా మున్సిపాలిటీలో బీఆర్ఎస్ క్లీన్ స్వీప్ చేసే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనబడతా ఉన్నాయి. ఎందుకంటే అక్కడ ఆరూరి రమేష్కు మంచి సంబంధాలు ఉన్నాయి. అంటే జనాలు అక్కడ ఏం చేస్తున్నారంటే ఈ aroori ramesh బీజేపీలో పోయి బీఆర్ఎస్కి వచ్చిండు అనేది చూడతలేరు మిత్రులారా. సో అక్కడ ఏంటంటే అందరిని అన్నా అని పిలుచుడు, అందరి పేర్లు గుర్తుండడం, ఎందుకంటే రెండు పర్యాయములు ఎమ్మెల్యేగా చేసిన వ్యక్తి కదా. సో అందరి పేర్లు గుర్తుండడం, అందరితో ఆప్యాయతంగా కలిసి తిరగడము, అంటే మాస్ కొంత. ఇంకోటి అన్నా అని పిలవడం, ఆరూరి రమేష్ని అందరూ అన్నా అని పిలుస్తారు, ఇప్పుడున్న ఎమ్మెల్యేని సార్ అని పిలవాలి. సో ఇది కూడా ఒక కారణం చెప్పిండ్రు. అంటే మేము డివిజన్లలో తిరిగేటప్పుడు సర్వే చేసేటప్పుడు మాకు వచ్చిన ఫైండింగ్స్ ఏంటి అంటే మేము మేము మా మా ఫైండింగ్స్ ఏంటి అంటే ఇవన్నీ కూడా ఫైండింగ్స్. ఇక పోతే కొన్ని నాగరాజు కొడుకు మీద కూడా కొన్ని ఆరోపణలు చేసిర్రు ప్రజలు. సో ఇవన్నీ మరి అవన్నీ ఆరోపణలే, మరి అవి నిజమా కాదా అనేది ఇక అది ఇప్పుడు తెలియదు. ఇక పోతే ఇంకొక ప్రధానమైన ఆరోపణ వచ్చింది. ఆ ప్రధానమైన ఆరోపణ ఏంటంటే సొంత పాటోళ్ళ మీదనే కేసులు పెట్టించే తత్వం ఉన్నదని. అయితే ముఖ్యంగా ఏంటంటే ఈ kr nagaraju అనే వ్యక్తి పోలీస్ కమిషనర్ కావడం వల్ల గతంలో సో కొంత పోలీస్ మెంటాలిటీ అనేది ఉంటుంది. అంటే తప్పు చేస్తే ఈ సెక్షన్ అంటే ఒక దశలో ఒక అతను చెప్పిండు, నాకు క్లియర్గా చెప్పిండు, ఆయన పక్కకే ఉన్నాడట, ఎస్ఐకి ఫోన్ చేసిండట, ఫోన్ చేసి ఏ సెక్షన్లు పెట్టాలనో కూడా నాగరాజే చెప్తాడట. అంటే పోలీస్ కమిషనర్ కదా గతంలో. సో ఇవి చాలా వ్యతిరేకం అయిపోయినాయి. అక్కడ ఓ టెంపుల్ ఉంటుంది, ఆ పక్కకే ఒక టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్లో కులానికి ఒక్కరిని డైరెక్టర్ పెట్టి చైర్మన్ ఎన్నుకునేదట. అంటే ఆ ఊళ్ళో ఉన్న అన్ని కులాలు కలిసి ఒక చైర్మన్ ఎన్నుకునేది, అన్ని కులాలకు మనిషికి ఒక డైరెక్టర్ ఇచ్చేది. అటువంటిది ఎప్పుడైతే kr nagaraju గెలిచిండో ఆ తర్వాత ఆడ ఖచ్చితంగా కాంగ్రెస్ వాళ్ళే ఉండాలి అని హుకుం జారీ చేసిండని చెప్పేసి కూడా ప్రజలు అంటా ఉన్నారు. మరి ఇందులో వాస్తవం ఎంత, అబద్ధం ఎంత అనేది మనకు తెలియాల్సి ఉన్నది. మొత్తానికైతే ఈ కారణాల వల్లనే అక్కడ కాంగ్రెస్ అట్టర్ ఫ్లాప్ షో అయిపోయింది అని చెప్పేసి నాకైతే అనిపిస్తూ ఉన్నది మిత్రులారా. అంటే ఈ ఆరోపణలు వచ్చినాయి, వీటిని క్లారిఫై చేసుకోవాల్సిన బాధ్యత kr nagaraju పైన ఉన్నది. మొత్తానికైతే మళ్ళీ ఈరోజు ఆరూరి రమేష్ను అరెస్ట్ చేయడం వల్ల కూడా కొంత సింపతి పెరిగే అవకాశం ఉంటుంది, అంటే బీఆర్ఎస్కు సింపతి పెరిగే అవకాశం ఉంటుంది. సో మొత్తానికైతే వర్ధన్నపేటలో బీఆర్ఎస్ గ్రాఫ్ పెరిగింది. బీఆర్ఎస్కే వర్ధన్నపేట నియోజకవర్గ కేంద్రంలో బీఆర్ఎస్కే పర్సెంటేజ్ పర్సెంట్ ఓట్ల పర్సెంటేజ్ అనేది ఎక్కువ పర్సెంటేజ్ వచ్చినాయి. అంటే బీఆర్ఎస్ పుంజుకున్నది వర్ధన్నపేటలో అని కూడా మనం క్లియర్గా చెప్పుకోవచ్చు. సో ఏది ఏమైనప్పటికీ ఇక్కడ చైర్మన్ కావాలంటే ఇండిపెండెంట్ చెప్తే, ఎవరు చెప్తే వాళ్ళు చైర్మన్ అయ్యే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనబడతా ఉన్నాయి. సో మిత్రులారా, మరి యొక్క వీడియో పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.